Soft Services A to Z, The Secret of Success. Please visit us online. తల్లిదండ్రులుగా మన పిల్లల పెంపకం విషయమై మనం తెలుసుకోవలసిన అనుభవజ్ఞులు చేసిన సూచనలు. మన పిల్లలను పెంచడం అనేది ఈ సమాజంలో తల్లిదండ్రులుగా మన హోదాను పెంచే గురుతరమైన బాధ్యత. ఇందుకోసం ఎన్నో ముఖ్యమైన విషయాలను మనం దృష్టిలో పెట్టుకోవలసి ఉంటుందని అనుభవజ్ఞులు సూచిస్తుంటారు. అలాంటి సూచనలు దృష్టిలో ఉంచుకుని నడుచుకున్నప్పుడే మనం మన సంతానానికి ఒక ఉజ్వలమైన భవిష్యత్ని అలాగే ఈ సమాజానికి మంచి పౌరులని అందించగలుగుతామన్నది ఆ సూచనల యొక్క తాత్పర్యం. పిల్లలు చిన్ననాడు పెరిగిన పరిస్థితుల ప్రభావమే భవిష్యత్లోని వారి జీవితంపై ఉంటుందన్నది అందులోని ముఖ్య విషయం. మన పిల్లల్లో సత్ప్రవర్తనతో కూడిన మంచి ఎదుగుదల ఉండాలంటే అనుభవజ్ఞులు చెప్పిన మాటలు విని మనం వాటిని ఆకళింపు చేసుకుని అనుసరించవలసిన అవసరం ఉన్నదేమో చూద్దామా మరి. పిల్లల పెంపకం అనేది కఠినమైన శిక్షణలాగా ఉండకుండా ఆటపాటలతో సరదా మాటలతో నిత్యం ఉల్లాసాన్నిచ్చేదిగా ఉత్సాహభరితమైనదిగా ఉండాలి. చెడు సావాసాల వల్లనో సాంఘిక మాధ్యమాల ప్రభావం వల్లనో ఆకర్షణ వల్లనో వాళ్ళు వెళుతున్న దారి తప్పుదారి అయితే వాళ్లను తొందరగా మంచి దారికి మళ్లించాలనే ఆతృతతో మనం వెంటనే కోపగించుకుని వారిని పరుషమైన మాటలతో నిందించి నివారించి బలప్రయోగంతో మార్చాలనే ప్రయత్నం చేయకూడదు. సంయమనం పాటిస్తూ మనం కూడా వారి దారిలోనే వారితో పాటే వెళ్తున్నట్టు వారిని అప్పటిమట్టుకు భ్రమింపజేస్తూ, అలా చేయడం వల్ల ఎదురవుతున్న సమస్యలను క్రమంగా వారితో ప్రస్తావిస్తూ, ప్రస్తుతం చేస్తున్నట్టుగా కాకుండా మరి ఇంకెలా చేస్తే బాగుంటుందో వారికే ఆలోచన వచ్చే విధంగా పరిస్థితులను కల్పించి, చాలా ప్రాక్టికల్గా ఫ్రెండ్లీగా వ్యవహరిస్తూ వాళ్ల అనాలోచిత చర్యల ద్వారా ఎదురయ్యే సమస్యలకు పరిష్కార మార్గం మనకు తెలిసినా కూడా వాళ్లతోనే ఆలోచింపజేసి వాళ్లే పరిష్కారం కనుక్కునేలా చేయాలి. అందుకే పిల్లలకు వారి ఆలోచనలు సరియైన దిశలో సాగడానికి అప్పుడప్పుడు వారికి అవసరమైన సూచనలు చేసి, అంతిమంగా వారికెదురైన సమస్యలకు సరియైన పరిష్కారం మాత్రం పిల్లల చేతనే చెప్పించాలి. అలా చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయానికి వాళ్లు వచ్చేలా చేయాలి. దీని ద్వారా తమకు ఏర్పడిన సమస్యల నుండి తామే స్వయంగా బయట పడగలమన్న ఆత్మవిశ్వాసం వాళ్లకు కలుగుతుంది. అలాగే చేస్తూ ఉంటే క్రమంగా వారిపైన వారికి నమ్మకం పెరుగుతుంది. ఎన్నో మోసాలు వంచనలు పొంచి ఉన్న ఈనాటి సమాజంలో వారి జీవన పోరాటాన్ని సాగించడానికి కావలసిన మొట్టమొదటి పదునైన ఆయుధం ఆత్మవిశ్వాసమే మరి. అలాగే వారిపైన వారి తల్లిదండ్రులకున్న ప్రేమను, అక్కా చెల్లి ప్రేమను, బంధుమిత్రులకున్న ప్రేమను గురించి చిన్నవారిగా ఉన్నప్పుడే మాటలతో వివరించాలి. వారికి కౌమార ప్రాయం అంటే టీనేజ్ వచ్చాక పిల్లలు వివిధ వ్యక్తులకు తమకు మధ్య ప్రేమతో ముడిపడి ఉన్న బంధాన్ని తమంతట తామే అనుభూతి చెందేలా చూడాలి.
ప్రేమ అంటే ఒక్క అమ్మాయి అబ్బాయి ప్రేమించుకోవడం మాత్రమే కాదని, ఆ విధంగా ప్రేమ అనే పదానికున్న అర్థాన్ని భావాన్ని కుంచింపజేసి ఆ ఇద్దరి మధ్యనే బంధింపజేసే ప్రయత్నం చేసి, ముఖ్యంగా యువతలో ఆ భావాన్ని విస్తృతంగా వ్యాపింపజేసి ఎంతో ధనాన్ని సమకూర్చుకోగలిగే వ్యాపార వస్తువుగా మార్చేయబడినదని పిల్లలకు తెలియచెప్పాలి. ఈ రోజు ప్రేమ పేరు చెబితేనే ఏవగించుకునేటంతగా చులకనైపోయిందా పదం. నిజం చెప్పాలంటే ఆకర్షణ, కామం, మోసం, వంచన, పగ, ప్రతీకారం, దగ, ఇగో అనే ఎన్నో రకాలైన మనోవికారాలకు, వాటి వల్ల జరుగుతున్న అనర్థాలకు ప్రేమను పర్యాయ పదంగా వాడుకుని దాని దుర్దశకు కారణమవుతున్న వాళ్లెందరో ఉన్నారని వివరంగా పిల్లలకు తెలిసేలాగా చెప్పాలి. ఈ రోజుల్లో అది ఒకరి మానసిక బలహీనతగా మంచివారి జీవితాలకు దౌర్భాగ్యంగా మారిపోయినట్టయింది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే మన పిల్లలు వాళ్ళంతటా వాళ్లే తమ బాధ్యతలను గుర్తించేలాగా ప్రాక్టికల్గా పరిస్థితులు కల్పించాలి. ఇంటిని వాళ్లకప్పగించేసి మనం 1-2 రోజులు బయటకు వెళ్లిపోవాలి. ఇంట్లో గ్యాస్ ఎలా ఉపయోగించాలో, నీటిని పొదుపుగా ఎలా వాడుకోవాలో, ఇంటికి అవసరమైన సరుకులేమిటో, వాటికి ఎంత ఖర్చవుతుందో, సరుకులను పొదుపుగా ఎలా వాడుకోవాలో తెలుస్తుంది. కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో, స్నేహితులతో, ఇరుగు పొరుగు వాళ్లతో మృదు స్వభావంతో స్నేహశీలంగా మెలగాలని మనల్ని చూసి మన పిల్లలు కూడా అనుసరించేలా చూసుకోవాలి. నిత్య జీవితంలో ఎదురవుతున్న విషయాల పట్ల పాజిటివ్గా స్పందించడం అలవర్చుకునేలా వారిని ప్రోత్సహించాలి. యవ్వన ప్రాయంలో అడుగిడిన పిల్లలు కొందరు స్వేచ్ఛను కోరుకుంటారు. వారికి స్వేచ్ఛనివ్వాలి, స్వతంత్రించి నిర్ణయాలు తీసుకునివ్వాలి. కానీ ముఖ్యమైన విషయాల్లో అంతిమ నిర్ణయం తీసుకునే ముందు ఆ విషయమై ఏర్పడబోయే కష్టనష్టాలు, సక్సెస్ విషయంలో మనకున్న సాధ్యాసాధ్యాల గురించి అందరూ కలిసి తప్పక చర్చించాలి. ఆ తర్వాతనే అందరూ కలిసి అంతిమ నిర్ణయానికి రావాలి. దురలవాట్ల గురించి, వాటి ద్వారా వాటికి బానిసలైన వారికి ఎదురవుతున్న సమస్యల గురించి ఓపెన్గా చర్చించాలి. పిల్లలకు మితిమీరిన స్వేచ్ఛనివ్వడం వల్ల వాళ్లు వ్యసనాలకు బానిసలయ్యే ప్రమాదమున్నదని తల్లిదండ్రులు గ్రహించాలి. మామూలుగా మనం తినే సాత్విక ఆహారం వలన, తాగే సాధారణ పానీయాల వలన మన మానసిక ఆరోగ్యానికి, శారీరక ఆరోగ్యానికి కావలసినన్ని పోషకాలు లభిస్తాయి. ఇంకా ఏదో కావాలని, ఏదో మితిమీరిన రాక్షసానందం పొందాలనే విపరీతమైన ఆలోచనలతో నిషేధించబడిన మత్తు పదార్థాలకు, మాదక ద్రవ్యాలకు అలవాటుపడి నేరపూరితమైన చర్యలకు పాలుపడి జీవితాలను నష్టపోతున్న ఎందరినో రోజూ చూస్తూ ఉన్నాం. అదే విషయం వారితో చర్చించాలి. ఒకే ఇంట్లోని పిల్లల మధ్య భేదభావం చూపించవద్దు. సమాజంలో మునుపటి కంటే ఇప్పుడు ఆడపిల్లలు మగపిల్లల మధ్య భేదం ఉండకూడదనే విషయంలో అందరి ఆలోచన ప్రవర్తన మారింది. అయినా ఇప్పటికీ కొంతమంది తల్లిదండ్రుల్లో ఆ జాడ్యం పోలేదు.
ఇది ఎప్పటికీ మంచి ఆలోచన కాదు. అలాంటి వాళ్లు ఆడ మగ ఇద్దరూ సమానమే అని తెలుసుకుని ఆ విధంగానే పిల్లల్ని పెంచాలి. వాళ్లు కూడా భవిష్యత్లో అదే ఆలోచనలను అమలు చేస్తారు. అది ఎన్నో సమస్యలకు నివారణ మార్గం అవుతుందని అందరూ గ్రహించాలి. పిల్లల వయస్సుకు తగిన అవసరాలను దృష్టిలో ఉంచుకుని వాటికి తగ్గట్లుగానే నిర్ణయాలు తీసుకోవాలి. ఇలా ఆలోచించకపోవడం వల్ల సమస్యలు మొదలవుతాయి. తల్లిదండ్రులు పిల్లలను ఎప్పటికీ చిన్నవారిలాగానే చూడడం, వారిలో వయస్సుతో పాటు వచ్చిన మార్పులను అర్థం చేసుకోక వారి ప్రవర్తన చాలా మారిపోయిందనుకోవడం సరికాదు. కనుక మనకు మన పిల్లల పెరుగుదలపై సరైన అవగాహన ఉండాలి. ఎదిగే పిల్లలకు కొన్ని అవసరాలు ఉంటాయి. అవి తెలుసుకుని ముందుగానే సమకూర్చాలి. మనందరము ఆ వయసు నుంచే వచ్చామన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది పేరెంట్స్ చిన్న వయసులో మేము ఏం లేకుండానే పెరిగాం, పిల్లలు కూడా అలానే ఉండాలి అని ఆలోచిస్తారు. కానీ అప్పటి అవసరాలు వేరు, ఇప్పటి అవసరాలు వేరు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆ విధంగానే వారికి ఏం అవసరమో దగ్గరుండి చూసుకోవాలి. పిల్లల్ని గారాబం చేయాలి, అంతేకాని వారిని సోమరిపోతులుగా మార్చకూడదు. అందుకే చిన్నతనం నుంచే కొన్ని పనులు వారే స్వతహాగా చేసుకునేలా అలవాటు చేయాలి. పిల్లల్లో ప్రతివారిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. పేరెంట్స్ దాన్ని గమనించి వాళ్లను ఆ విషయంలో ప్రోత్సహించాలి. ఒకవేళ అలాంటివేం పిల్లల్లో మనం గుర్తించకపోతే వారికి ఏమిష్టమో తెలుసుకుని ఆ రంగంలో రాణించేలా ప్రోత్సహించాలి. ఇదే వారి భవిష్యత్కి పునాది అవుతుంది. సాధారణంగా మన స్నేహితులను బట్టి మనం ఎలాంటివారో చెప్పేయొచ్చు అంటారు. మన పిల్లలు ఎలాంటివారితో స్నేహం చేస్తున్నారో ముందు నుంచే గమనించాలి. అలా అని అందరినీ అనుమానించకూడదు. వాళ్ల స్నేహాలను అర్థం చేసుకోవాలి, గౌరవించాలి. పిల్లలకి చక్కని విద్య అందించడంలో అధ్యాపకులతో పాటు మన తల్లిదండ్రుల బాధ్యత కూడా ఉంటుంది. అదే విషయం మనం గుర్తుపెట్టుకుని పిల్లలు చదువుకునేందుకు చక్కని వాతావరణం ఏర్పాటు చేయాలి. పిల్లలు కొన్ని సబ్జెక్ట్స్ ని చదివేందుకు కష్టపడతారు. ఆ విషయాల్లో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని శిక్షణ ఇప్పించాలి. పాఠ్యాంశాలు మాత్రమే చదువు అన్న భావనలో మనం ఉండకుండా పిల్లల చేత లోకజ్ఞానాన్ని అందించే పుస్తకాలను కూడా తప్పక చదివించాలి. దేశంలోని వివిధ చారిత్రక ప్రాంతాలకు తీసుకెళ్లి వాటి పూర్వ వైభవం గురించి తెలియజేయాలి. మన పిల్లలకు స్వేచ్ఛనివ్వాలి, క్రమశిక్షణను కూడా నేర్పించాలి. వాళ్లకు చదువు, ఆటపాటలు రెండూ అవసరమే. అప్పుడే వారి శారీరక మానసిక ఎదుగుదల బాగుంటుంది. పిల్లలను విమర్శించడం చేయకూడదు. ప్రేమతోనే వారిని మార్చే ప్రయత్నం చేయాలి. పైన చెప్పుకున్నట్టు ఆత్మవిశ్వాసం, సహనం, అభినందనలతో కూడిన పెంపకం ఎప్పుడూ కూడా ఎదుటివారిని గౌరవిస్తూ నీతిగా బతకడం నేర్పుతుంది. ఎంత చేసినా ఇంకా మన పెంపకం విధానంలో ఏమైనా లోటుపాట్లు ఉన్నట్లయితే మనం వెంటనే తెలుసుకుని వాటిని సరిదిద్దుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. అప్పుడే మనం పిల్లల భవిష్యత్కి బంగారు బాటలు వేయగలుగుతాము. మీకోసం ఈ చిరుకానుక అందిస్తున్న మీ శ్రేయోభిలాషి soft services A to Z the secret of success.
మీకు అవసరమైన పర్సనల్ సేవల కోసం దయచేసి సంప్రదించండి. Soft services A to Z, the secret of success. WhatsApp 9247251326. ధన్యవాదములు.